మా చిన్నారు బాబు అయితే చూడండి ఎట్లా పట్టుకున్నాడు ఆ వాటర్ టిన్ని. తేడా కొడుతుంది సీనా.
ఎలా కనిపిస్తుంది బామర్ది?
వెనకాల కొండలు అన్నీ కూడా మనకు మంచిగా కనిపిస్తుంటాయి. వెనకాల కనిపించే కొండ అయితే పెరిగొరన్ అంటాము.
వేసేద్దాం ఇక్కడ, జారిపోతుంది.
మంచిగా సూప్ తయారు చేయరే, చలికి బాగుంటుంది. ఒరే మంచి స్మెల్ అయితే వస్తుందిరా. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈ బిర్యానీ ఇలా తయారైంది ఈరోజు, కుండ బిర్యానీ.
వడ్డించేయన వాసన మాత్రం మామూలుగా లేదు, మంచి గుమగుమలాడుతుంది.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన Forest Cooking ఛానల్కు స్వాగతం. ఈరోజు అయితే ఒక ఎత్తైన కొండ ప్రాంతంలో వెళ్ళి ఆ కుండ బిర్యానీ అయితే చేద్దాం. మన వాళ్ళు చాలామంది కామెంట్స్ అయితే పెడతా ఉన్నారు, ఈ కుండ బిర్యానీ అనేది మీ స్టైల్లో చేసి చూపించండి అనేసి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే కూడా మర్చిపోవద్దు. ఇట్లాంటి వీడియోస్ అన్నీ కూడా నువ్వు చూడాలనుకుంటే మన Forest Cooking ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము కొండ ప్రాంతానికి నడుచుకుని వెళ్దాం, పదండి. మా చిన్నారు బాబు అయితే చూడండి ఎట్లా పట్టుకున్నాడు ఆ వాటర్ టిన్ని. మొత్తానికి ఇట్లా నెత్తిపైన చక్కగా ఒక ఆడపిల్లలాగా మోసుకుని పడుతున్నాడు మా బావ. ఏడు బా
బామర్ది బిందె మోసను బామర్ది.
బిందెనా?
బిందె
ఇలా ఎప్పుడైనా మోసావు బా?
మోసను బామర్ది.
ఏటి నీళ్ళ?
నీళ్ళు అంటే చేన్లు అంటే సామలు సోళ్ళు నూర్పుకి కళ్ళం దగ్గర దూరం గరులు చేసి ఉంటాం కదా బామర్ది.
అవును,
అలాంటప్పుడు మోసి అలికే వాళ్ళమి
ఓకే. ఆ అలవాటుతోని ఇట్లా సింపుల్గానే మోయగలుగుతున్నావు.
మోసి.
ఓకే, బాగుంది బా. చూడండి, ఇంకా మనం కొండ అయితే ఎక్కాల్సి అయితే ఉంది. మన వాళ్ళు అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు. నేను చిన్నారు బావ అయితే లాస్ట్లో ఉన్నాం, చివరిలో ఉన్నాం. సూర్యకిరణాలు అయితే లైట్గా పడుతున్నాయి అనమాట. దానికి ఈ చెట్లు అడ్డయిపోతున్నాయి. చూసారా కిందికంతా కూడాను ఎలా ఉందో, నీడగా ఉంది. మిట్ట మధ్యాహ్నం అయినప్పుడు మాత్రమే ఈ అడవిలో వెలుతురు అయితే ఉంటుంది. మళ్ళీ కొద్దిగా ఒంటిన్నర దాటిపోయిన తర్వాత ఈ అడవి అంతా కూడా చీకటి మయమైపోతుంది ఇదంతా. ఈరోజు మా కరిలక్ష్మి ఒక్కరితో వచ్చింది, జానిగడ అయితే రాలేదు ఈరోజు. ఇది చూసారా, కరిలక్ష్మి అయితే వెళ్ళిపోతుంది. పదండి మనం కూడా వెళ్ళిపోదాం. దాని అంట నడుస్తుంటే చెమటలు కారిపోతున్నాయి బావ, ఉక్కబోస్తుంది.
అవును బామర్ది, అందుకోసం చేతులు పట్టలేదు బామర్ది.
ఆ కొండకు వెళ్తున్న దారి మధ్యలోని మాకైతే ఒక మంచి ఆయుర్వేద మొక్క అయితే కనిపించింది. మీకైతే చూపిస్తాం రండి. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది బహుశా. ఒకసారి మీకు చూపించిన తర్వాత మీకైతే ఒక ఆలోచన అయితే రావచ్చు. ఒక్కసారి చూడండి, ఈ మొక్క యొక్క ఆకులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. వీటిపైన అంతా కూడాను ముళ్ళే ఉంటాయి. వీటి యొక్క ఉపయోగం ఏంటంటే, పిప్పు పన్ను ఏదైనా వచ్చిందనుకోండి, పిప్పు పన్నుకి ఇది ఒక మంచి మెడిసిన్గా అయితే పనిచేస్తుంది అనమాట. మంచిగా రిలీఫ్ ఇస్తుంది. మన వేప పుల్లలతో ఎట్లా బ్రష్ చేస్తామో వీటిని కూడా అట్లా బ్రష్ లాగా ఉపయోగించుకుంటే చాలా మంచిగా రిలీఫ్ ఇస్తుంది. అట్లానే త్వరగా తగ్గిపోవడానికి కూడాను అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క చెట్లు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. అడవులోనైతే ఇవైతే కనిపిస్తూ ఉంటాయి.
బామర్ది ఒక చెక్క ఇస్తాను బామర్ది, తిని చూడు బామర్ది, నోట్లో పెట్టి చూడు,
ఏ తీసిరా ఏంటి ఈరోజు అంతా కూడా ఆయుర్వేద వీడియో అయిపోతుంది ఈరోజు. చిన్న తీసిరా బా.
కొద్దిగా తిను బామర్ది.
బాబా అయితే ఒక చెక్క అయితే ఇచ్చాడు. ఇది అసలు ఏంటి అనేది తర్వాత మనం కనుక్కుందాం. ఇప్పుడు నోట్లు పెట్టుకోవాలా,
తిను బామర్ది,
కొరకాలా? అలాగా
కొరుకు బామర్ది, గట్టిగా ఉంటుంది తొక్క.
ఇదేదో తేడాగా ఉంది.
తేడా కొడుతుంది సీనా,
అలాగనిపిస్తుంది బామర్ది.
రకరకాలుగా ఉంది బా టేస్ట్.
చిన్నారావుని చూసి తిను.
ఏంటిది అసలు దేనికి?
కాయలుగా ఉంటుంది కదా, దానికి ఇది తింటే మనకి జీర్ణశయం అంటే బాగుంటుంది బాగుంటుంది.
బాగుంటుందా? చూడండి ఫ్రెండ్స్, ఇదంట బా ఇంత చేదుగుంది ఇటు బా. అజీర్తి అయినప్పుడు అయితే ఇదైతే వాడతారంట మా వాళ్ళు, నాకు తెలియదు. మనం అయితే ఏం చేస్తాం, జస్ట్ ఏదో ఇనోనో లేకపోతే ఏదో ఒకటి తీసుకొని సోంపుని నోట్లో పెట్టుకుంటాం. కానీ మా వాళ్ళు అయితే ఇది వాడతారంట, నేను ఇది ఎప్పుడు వాడలేదు, అందుకోసం చెప్పి కొత్తగా అనిపించింది నాకైతే.
ఈ కొండకి బిర్యానీ తింటే బామర్ది టేస్ట్గా ఉంటుంది బామర్ది.
అవును బా, పైగా ఏంటంటే మంచిగా అరిగిపోతుంది కూడాను. మా టిన్ అయితే కన్నమైపోయింది ఈ చిన్న రాయి తగిలి. తేనె మైనం ఉంటుంది కదా, ఆ మైనంతో ఇట్లా దీన్ని కవర్ చేసామన్నమాట ఇలాగా, ఇది కారకుండా ఉండడం కోసం. మేము వాడే పాత్రలు కన్నమైనను కూడాను ఈ యొక్క మైనంతోనే మేము దానిపైన ఒక లేయర్లో పూస్తాం అనమాట. అలా చేయడం వల్ల అది కారకుండా వాటర్ అయితే నిల్వ ఉంటుంది.
ఫ్రెండ్స్ వచ్చేసాం వచ్చేసాం మా ఊర్లోనే రెండవ అతిపెద్ద కొండ దగ్గరికి అయితే వస్తాము. మరి బావ ఇక్కడ వంట చేద్దామంటాడా ఇంకా ఎక్కడ చేద్దాం అనేది చూడాలి. మరి బావ ఎక్కడ చేద్దాం బా?
ఈ కొండపైన చేసేద్దాం రాజు.
సరే సరే,
వెనకాల కొండలు అదంతా కూడాను పెద్ద పర్వతాలు కనిపిస్తున్నాయి కదా, సూపర్గా ఉంటుంది ఇక్కడే.
అవునవును.
మన ఛానల్ కొత్తప్పుడైతే ఈ యొక్క రాయిపైనే మేమైతే బ్యాంబో చికెన్ అయితే చేసుకున్నాము. ఇక్కడైతే ఆ పొయ్యి కూడా ఉంది, అట్లానే ఆరిపోయిన బొగ్గులు కూడాను కనిపిస్తున్నాయి కదా బా.
అవును బామర్ది,
అప్పుడైతే మన ఛానల్ ఇంకా మానిటేషన్ అయితే అవ్వలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ యొక్క ప్రాంతానికి అయితే వచ్చాం. అంటే ఈ రాయి పైన వెనకాల కొండలు అన్నీ కూడా మనకు మంచిగా కనిపిస్తుంటాయి. వెనకాల కనిపించే కొండ అయితే పెరిగొరన్ అంటాము, దానిని మనం మా తెలుగులోని అవతార కొండలు అని పిలుస్తాం అనమాట. చాలా మంచిగా కనిపిస్తూ ఉంటాయి. తేనెపుట్టు అనేటువంటి ఊరికైతే వేసిన రోడ్ ఇది, మట్టి రోడ్డు. చూడండి ఎట్లా వంపులు తిరిగిందో. ఇది చూస్తుంటే గుడిసె గుర్తొస్తుంది మీకు.
మన ఛానల్ కొత్త అప్పుడు వచ్చాం కదా ఒకసారి, సేమ్ అలానే కనిపిస్తున్నాయి భయ్ కొండలు కూడా ఇప్పుడు కూడా.
అప్పుడు వర్షాకాలం అప్పుడు ఇంకా క్లియర్గా ఉండేది రాజు.
అవును ఫ్రెండ్స్, ఇక్కడ పొయ్యి కూడా తయారు చేసుకుందాము. చూడు ఒకసారి సరిపోద్దా?
సరిపోద్ది రోజు, సెట్ అయినట్టు
సెట్ అయినట్టు కదా.
ఒకసారి కుండ పెడదామబ్బా.
బామర్ది, సరిపోద్ది బామర్ది, కరెక్ట్గా ఉంది.
ఫ్రెండ్స్ ఈరోజు వంట కోసం అయితే కర్రలు తీసుకొచ్చాము మేము. బాగా సరిపోతాయి ఇవి కర్రలు?
సరిపోతాయి బా, చాలకపోతే మళ్ళీ తీసుకొద్దాంలే.
వేసేద్దాం ఇక్కడ. అబ్బో, జారిపోతుంది బా. ఇక్కడ వేసే.
బాబోయ్ అయిపోయింది లేదు బా ఉల్లిపాయలు.
ఉన్నాయి బామర్ది కొన్ని.
ఇంకో మూడు నాలుగు ఉన్నాయి. ఈ కొండపైన ఏంటంటే నిటారుగా సూర్యకిరణాలు అయితే పడుతున్నాయి, దానివల్ల ఉక్కబోస్తుంది భయంకరంగా.
ఫ్రెండ్స్ మంట అయితే వెలిగిద్దాం. జిగ్గుమని అంటుకొని పోయింది బామర్ది మంట.
ఈ అడవి ప్రాంతంలో మేము వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటాము. మేము పెట్టేటువంటి మంట వల్ల అడవికి కానీ అలానే మొక్కలకు చెట్లకు ఎటువంటి హాని అయితే జరగదు. మేము ఇట్లాంటి చేసేటప్పుడు క్యాంపింగ్ పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటాము. ఈ రోజు కూడాను తగు జాగ్రత్తలు తీసుకొని ఈ వంట అయితే తయారు చేస్తున్నాం. ఫ్రెండ్స్, మనం మొదటగా చికెన్ అయితే మ్యారినేట్ అయితే చేసుకుందాము. ఇక్కడ కారం అయితే తీసుకుంటున్నాము మా మసాలా డబ్బా నుంచి. కారము మొదట మాకు కారమే గుర్తొస్తుంది అనమాట. కొద్దిగా పసుపు కూడాను కలుపుతున్నాం.
గరం మసాలా కొద్దిగా తీసుకుంటున్నాం. రుచికి సరిపడా ఉప్పు కూడాను కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా కలుపుదాం దీంట్లో. సాజీర కూడా కలుపుతాం దీంట్లో. ఈ చికెన్లోనే బిర్యానీ దినుసులు కూడాను కొన్ని కలుపుతున్నాం దీంట్లో. కస్తూరి మేతి కూడా దీంట్లో లైట్గా కలుపుదాం. ఇప్పుడైతే కలిపేద్దాం. తమ్ముడు పెరుగున నిమ్మకాయ రెడీ చేసిండు.
ఏంటి బా ముక్కలు కొద్దిగా పెద్దవైనట్టున్నాయి?
ఇలానే ఉండాలటరా దీనికి.
అవునా? అంటే చూడ్డానికి మాత్రం కొద్దిగా పెద్ద పెద్దవిలా కనిపిస్తున్నాయి.
లేదు సరిపోతుందిలే బిర్యానీకి,
ఆ స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది బా, మసాలా స్మెల్ అనేది.
అన్నీ కలుపుకున్నాం కదా మరి. తీసిరా రాజు, పెరుగు తీసిరా. చాలు రాజు. పెరుగు కలిపేసి కొద్దిగా నిమ్మకాయ కూడాను పిండేద్దాం. కాదురా, నిమ్మకాయల రసం లేదా, లేకపోతే నీ చేతిలో బలం లేదా?
నిమ్మకాయల రసం లేదు, ఇది ఎప్పుడు తీసుకుందాం మరి.
ఇది నానబెట్టి ముందుగా కొద్దిగా ఇలాగా కొత్తిమీరను చల్లుకుందాం. తర్వాత వేయించుకున్నటువంటి ఉల్లిపాయలు కూడాను దీనిపైన చల్లుకుందాం. ఇలా చల్లుకోవడం వల్ల మంచి రుచి అయితే వస్తుంది కూరకి.
ఈ యొక్క ఫ్రైడ్ ఆనియన్స్ కలిపాం కదా బా, ఆ స్మెల్ కొద్దిగా ఇంకా మారింది.
ఫ్రెండ్స్ అన్నం కోసం ఎసరు పెడదాం,
సరిపోద్ది బా?
సరిపోద్ది.
చూడు చూడు చూడు, ఎక్కువ మంట వస్తుంది. ఫ్రెండ్స్, ఈ నీటిలోనే మేమైతే కొన్ని దినుసులు కూడాను కలుపుతున్నాము. బిర్యానీకి సంబంధించిన దినుసులు అనమాట. మీకు బాగా తెలుసు ఇవన్నీ కూడాను దీంట్లో కలిపేస్తున్నాం. దీంట్లోనే ఇందాక మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా కలుపుతున్నాం. దీంట్లోనే పుదీనా కూడాను కలుపుతున్నాం. కొత్తిమీర కూడాను, అల్లం వెల్లుల్లి ముద్ద కూడా కలుపుతాం దీంట్లో.
ఏటి బా ఒక వంట అవ్వాలంటే ఇన్నోటి కలపాలి అక్కడ.
మరేటనుకుంటున్నారా, అది మామూలుగా అన్నం అనుకుంటున్నావు ఏంటి? అన్ని దినుసులు కలిపితేనే అది బిర్యానీ తయారవుతుందట మరి.
వడ్డీ అమ్మది ఒకటి కాదు రెండు కాదు, ఇప్పుడు దగ్గరికి ఒక పది రకాలేమో కలుపుంటాం.
అరే ఏటనుకుంటున్నావు తమ్ముడు? ఉప్పు ఉప్పు ఉండే అది ఉండే నాకు రుచికి తగ్గట్టు ఉప్పు కూడా దీంట్లో కలుపుతున్నాం. ఈ నీళ్ళు అనేవి ఉప్పుగానే ఉండాలి, అప్పుడే మంచిగా ఉప్పు అనేది పడుతుందంట. ఓకే కలుపు రాజు. తమ్ముడు కొద్దిగా నూనె కావాలి తమ్ముడు దీంట్లో. మంచిగా సూప్ తయారు చేయరే, చలికి బాగుంటుంది.
ఊరుకో గురు.
అట్లా నవ్వుతావు ఏట్రా మరి? ఇప్పుడు నువ్వు తయారు చేసేదంతా పచ్చిమిర్చి సూప్ అది, మరేమనుకుంటున్నావు నువ్వు?
అవునవును, వెజ్ సూప్.
చూసారు కదా నీళ్ళంతా కూడాను మంచిగా మరుగుతున్నాయి. ఇప్పుడైతే నానబెట్టుకున్నటువంటి బాస్మతి బియ్యం అయితే దీంట్లో కలుపుదాం. తీసిరా బా.
దగ్గర పెట్టనా? ఓ జాగ్రత్త, లేదు కొద్దిగా తుల్లిందంటే అయిపోయినట్టు.
నీకు తుల్లింది ఏట మరి?
ఇంకా
ఏం కాదులేరు. ఈ రైస్ని అయితే మధ్యస్థంగా ఉడికించుకుందాం.
ఏంటి బా కలపడం వల్ల మొత్తం గ్రీన్ కలర్లో మారిపోయింది.
అదేరా పానీపూరిలోని పానీలాగా ప్యాజ్ డాలు అన్నట్టు తయారైంది. ఫ్రెండ్స్, అన్నం అయితే ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇది ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే వేరే పాత్రలోకి అయితే తీసేసుకుంటున్నాము. ఉడికిన అన్నం అయితే తీసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడైతే బిర్యానీ అయితే తయారు చేద్దాము, కుండ బిర్యానీ అనమాట. అందుకోసం అని చెప్పి ఈ యొక్క కుండ అయితే తీసుకున్నాము. దీంట్లో కొద్దిగా నెయ్యి కూడాను పోసుకున్నాము, చూసారా. ఇప్పుడైతే మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే అడుగులో పెట్టుకుందాం. రాజు చికెన్ తీసురా.
తీసుకోబా,
ఈ పోసా ఇంకెందుకు వేసే మొత్తం.
అలాగేసాను మొత్తం. ఓకే,
ఇప్పుడైతే దీనిపైన మనం వండుకున్నటువంటి అన్నం అయితే పొరలు పొరలుగా దీనిపైన పెట్టుకుందాం. అన్నం అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఓ అన్నం అయితే కిందికి వెళ్ళిపోతుంది.
ఈరోజు ఎలా వస్తుందో చూద్దాం. కింది కూడాను ఇలాగా సర్దేసి పెట్టుకుందాం. రాజు ఇంకొద్దిగా రైస్ కావాలి రాజు. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే దీనిపైనను లేయర్ లేయర్లా అయితే కలుపుకుందాం. కనిపిస్తుందా? దీంతో పాటుగానే వేయించుకున్న జీడిపప్పు కూడాను కలుపుతున్నాం. వస్తుందిలే, మంచిగానే వస్తుందమ్మా. ఉండరా, ఇటు తినేస్తున్నాడు ఇడు. తీసురా అన్నం తీసురా మళ్ళీ. ఈ విధంగానే ఒక మూడు నాలుగు పొరల వరకు అన్నం అంతా కూడాను కలుపుకుందాం.
బాగుంది బ్రో.
రాజు మనకు కొత్తిమీర కావాలి, పుదీనా కూడా లైట్గా కావాలి.
బా పుదీనా ఓకే.
అంతేనా? అయిపోయా?
అంతే. జీడి పలుకులు ఉన్నాయి బా, ఇప్పుడు వేసుకో.
జీడి పలుకులు కూడాను చివరిగా వేసేసుకుందాం. ఇలాగ చల్లుకుందాం. ఇప్పుడైతే ఇందాక వేయించుకున్న ఉల్లిపాయల యొక్క నూనె అనమాట మిగిలింది లైట్గా. దీనిపైన నెయ్యి కూడాను ఇలాగా కలిపేసుకుందాం.
బా మంచి వాసన వస్తుంది బా.
కొత్తిమీర పుదీనా కూడాను అలాగా కలిపేసి ఇందాక అన్నం వండుకున్నటువంటి నీళ్ళు లైట్గా పోస్తున్నాం. దీనిపైన మూత కూడాను కప్పేద్దాం. రాజు తీసురా, ఇందాక మనం పిండి కలుపుకున్నాం కదా, ఇదంతా కూడాను కవర్ చేసేద్దాం.
బా ఇదిగో పోయిందా
ఫ్రెండ్స్ పిండి ముద్ద అంతా కూడాను మంచిగా సర్దేశాం. చాలా కష్టమైంది మాకైతే, అది అంటుకోవట్లేదు. ఇప్పుడైతే పొయ్యి పైన ఉడకబెట్టుకుందాం. కిందన చికెన్ బాయిల్ అవ్వాలి కదా. రాజు తీసురా,
బావా. ఓకే పెట్టేద్దామా? ఫస్ట్ టైం బిర్యానీ అనేది నేను పొయ్యిలో పెట్టడం ఇది కుండతో.
పెట్టే, జాగ్రత్త పెట్టు, పైన పట్టకు.
కాల్చేసారా నాకు, కాల్చేసారు.
కాల్ చేసారా? ఎవర్రా బాబా, లోపలికి మండాలి బాబా.
సరిపోద్దా? కొద్దిగా డౌన్ అయింది అట్ట చూడండి ఒకసారి. ఇప్పుడే
ఇటు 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 నీ వైపు కొద్ది ఎత్తాలి.
కొద్దిగా డౌన్
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఐదున్నర అయితే కావస్తుంది. సన్ అయితే కిందికి అయితే వెళ్ళిపోతున్నాడు. కొండలు కూడాను చాలా మంచిగా కనిపిస్తున్నాయి.
సాయంత్రం అయి వచ్చింది కదా, చలి అయితే వేస్తుంది, మామూలుగా లేదు. కొండపైన ఎత్తులు ఉన్నాం కదా, మంచిగా చలి అయితే ఉంది, మామూలుగా లేదు. ఇక్కడ కుండ బిర్యానీ పెట్టేసి దగ్గరికి ఒక నలభై నిమిషాలు అయితే అయ్యింది. ఇంకా ఉడికిందో లేదో తెలియట్లేదు లోపల నుంచి
కింది నుంచి సౌండ్ వస్తుంది, అందుకోసం అని చెప్పి కింది నుంచి మంట అయితే పెడుతున్నాం లైట్ లైట్గా, మరీ ఎక్కువ కూడా కాదు.
లైట్గా.
ఇప్పుడైతే మనం దీన్ని తీసి చూద్దాం, మంచిగా తయారైందా లేదనేది. ఒక కుండ బిర్యానీ అనేది ఇది తయారు చేయడం అనేది మాకును మొదటిసారి కాబట్టి ఏదైనా తప్పు ఒప్పులు జరగవచ్చు, అట్లనే మంచిగా రాకపోవచ్చు. ఎలా వచ్చినా కూడా మీకైతే మేము చూపిస్తాం. బాగా చూడు, కాలుతో మెల్లగా తీయు. ఇదేంటి అరిసెలు తయారయ్యా ఏంటి ఇవి?
అరిసెల్లాగా ఉంది బామర్ది.
సమోసాలా? ఏ బాగుంది, గ్రేవీ గ్రేవీ.
రాజు తినుది.
ఏ మంచి జ్యూస్ ఇది.
కరువు అంటే మనమేరా. ఓకే ఓకే ఓకే, ఒరే మంచి స్మెల్ అయితే వస్తుందిరా.
ఇదే ఇది
సరే బా దించే బా, అంతే తయారైపోయినట్టే. ఎలా ఉన్నా కూడా చూపించేద్దాం మనల్ని.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం తయారు చేసుకున్న కుండ బిర్యానీ ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూద్దాము. కిందకైతే వంపేస్తున్నాం, ఇదిగో ఈ ఆకుల పైన వంపేసేయనా? అయ్యి జల్లుగానే వచ్చింది,
జల్లుగున్న వచ్చిందిలే, అక్కడ కిందనే అడగంటిందా, బాగానే వచ్చింది బా.
ఏమో అదే డౌట్ వేస్తుంది.
అదేంటి ముక్కలు పడట్లేదు
బిర్యానీ వచ్చింది బ్రో, ముక్కలు తీసుకెళ్ళిపోయింది.
అంటే అంటుకుని పోయా ఏంటి?
ఏమో అదే ఏదైనా ఒకసారి తిప్పేనా?
అంతేనా?
అంటుకుంది.
అంటుకుని పోయే ఫ్రెండ్స్.
ఏదో ఒకసారి దీంతో ఒకసారి కలిపి ఒకసారి చూద్దాము ముక్కలు ఏ విధంగా అయ్యాయి.
ఏది ఉండండి ఒకసారి. అంటుకుపోయా?
ఏమో బ్రో, లేదు లేదు అంతగా అడుగున అంటలేదు.
ఏమో మాడినట్టు అనిపిస్తుంది నాకు,
అలాగంటున్నావు, ఒకసారి చూద్దాం ఆగు.
చూడండి ఒకసారి.
మాడింది బ్రో,
మాడిపోయి కిందనైతే చికెన్ అయితే మాడింది.
మాడిపోయింది.
ఎక్కువ మంట పెట్టేసాం అందుకోసం అని చెప్పి అట్లా తయారైంది. సో ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా ఒకసారి ఫెయిల్ అవుతాయి, మరి ఏం చేద్దాం.
ఒకసారి ఓపెన్. అన్నీ ఒకేలాగా రావు కదా, ఇక్కడ వేసేనా.
సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈ బిర్యానీ ఇలా తయారైంది ఈరోజు, కుండ బిర్యానీ. ఇదిగో చూడండి ఎట్లా మాడింది ఇది. ఇది మొత్తం మాడిపోయింది ఇది. అట్లానే కొన్ని ముక్కలు మాడిపోయాయి, కొన్ని అయితే బాగానే వచ్చాయి. ఇది మాడిందా? ఇది కూడా లైట్గా మాడింది, కానీ బాగుంది ఇది. ఈ ఫ్లేవర్ బాగుంది ఇది.
ఇది చూడండి, ఇది మరీ మాడిపోయింది, మసిబొగ్గులు వచ్చింది పువ్వు.
ఇదేట్రా ఇది చెక్కనా పువ్వా? పువ్వు మాడిపోయినా పర్లేదు, ఇది పారేద్దాం, క్యాన్సర్ కారకం ఇది. ఒక్కోసారి ఇట్లా ఫెయిల్ అవుతాయి, కానీ మరి ఏం చేద్దాం.
అంటే మనం బయట కలుపుకొని చూసేదైతే మనము సరే ఉడికిందని దించేస్తాము, కానీ అలా మూత పెట్టి అలా ఉంచుతాం కదా బా.
అవును సరే, ఏదో ఒకటి తయారైంది. నెక్స్ట్ టైం నుంచి ఇంకా మంచిగా ట్రై చేద్దాం.
అనేసి
ఇప్పుడైతే కూర్చొని తినేద్దాం, చల్లగా అయిపోతుంది, ఎందుకంటే చలి ఇక్కడ చాలా ఎక్కువ ఉంటుంది.
వడ్డించు, కూర్చో కూర్చో.
ఏట్రా ఇంత చలిగా ఉంది,
మామూలుగా లేదు బా, చంపేస్తుంది. వడ్డించేనా. వాసన మాత్రం మామూలుగా లేదు, మంచి గుమగుమలాడుతుంది. కాకుండా ముక్కలు కొద్దిగా
గుమగుమలాడుతుంది, కానీ ముక్కలు మాడిపోయి అదో బాధ.
చిన్న ఏం చేయలేని పరిస్థితి. మేమైతే ఇంకా ఉడకలేదనేసి కొద్దిగా లాస్ట్ వరకు మంట పెట్టాము.
తమ్ముడైతే ఈ ఆనియన్స్ తర్వాతనేమో లెమన్స్ అయితే పెట్టాడు అనమాట ముక్కలు.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను, ప్రారంభిస్తున్నా.
నేనైతే లెమన్ పిండుకుంటున్నాను రా. ఇది ఎట్రా కారట్లేదురా లెమన్?
కరెక్ట్ లేదా, అయిపోయినట్టుంది అక్కడ జ్యూస్ మొత్తం.
ఏ కారట్లేదు ఇది.
బాగా నాకు కొద్దిగా
చిన్నరబాబు ఏదో మాంసం పెడుతున్నాడు, మళ్ళీ సమానంగా పంచుతాడు చిన్నరబాబు అది.
ఎక్కడ కూడాను తక్కువ ఎక్కువ అనేది ఉండదు.
సరే ఇప్పుడైతే మనం తిందాం, ఏ విధంగా ఉందో చూద్దాం.
బిర్యానీ అయితే బాగుంది బా, కానీ ఒకసారి ముక్కతో తిని చూడాలి.
బిర్యానీ అయితే బాగుంది, కానీ మన హోటల్లో తిన్న ఆ టేస్ట్ అయితే లేదు. అది కొద్దిగా తప్పింది, గతి తప్పింది బిర్యానీ. ఈ క్లైమేట్కి దీనికి అయితే తినొచ్చు, కానీ మరీనా హోటళ్ళలో అలానే బయట ఉండేటువంటి బిర్యానీలు అంత రుచి అయితే లేదు. పర్లేదు తినొచ్చు, మరీనంత లేదు, గొప్పగా లేదు. అది ఒక ఫైవ్లోని ఒక త్రీ ఇవ్వచ్చు. అది ఈరోజు మేము తయారు చేసుకున్న బిర్యానీ, కుండ బిర్యానీ.
బామర్ది ఈ ఆనియన్స్ని ఈ జీడి పలుకులు మంచి టేస్ట్గా ఉన్నాయి బామర్ది, బాగున్నాయి.
బా బాగున్నాయి కదా. అవి తగులుతుంది ఇట్లా తింటుంటే, ఎక్కువ ఇట్లా వేయించుకున్నాం కదా.
తగులుతుంది, బాగున్నాయి అవి తింటుంటే అలాగా.
బాగా వచ్చింది.
మాడినా కానీ అంత స్మెల్ రావట్లేదు మాడింది.
అవును, అది అడుగులో ఉండడం వల్ల రీజన్ మరి ఏడో తెలియదు, కానీ అంత స్మెల్ అయితే లేదు, ఇది మాడినట్టే.
అవును,
లేదు బామర్ది.
ఇదిగో బా, ఈ ముక్క మంచి నాకు మధ్యలో వచ్చింది, ఇది అన్నం మధ్యకు ఉండింది. ఒకసారి తిని చూస్తాను ఎలాగుందో.
బాగుంది,
నచ్చిందా?
నచ్చింది.
ఎలా తమ్ముడు, నువ్వేం మాట్లాడట్లేదు?
మీరు చెప్పినట్టయితే టేస్ట్ అయితే బాగుందండి, తినవచ్చు.
ఒక రకంగా తినొచ్చు అంతే.
ఈ చలికి సెట్ అయింది, తినవచ్చు.
వేడి వేడిగా ఉంది కదా బామర్ది,
మాడిపోయిన దాని గురించి మాట్లాడకూడదు, అయిపోయింది అయిపోయింది కనుక మనం ఏం చేయలేము, ఇంకా తినడమే.
బిర్యానీ అయితే కాదు, బిర్యానీకి ఇది ఒక రెండో రూపం అన్నట్టు. ఇది ఏ గ్రేడ్ బిర్యానీ అయితే కాదు, ఏదో డి గ్రేడ్ బిర్యానీ అయితే చెప్పొచ్చు అనమాట. ఇది మేము తయారు చేసిన బిర్యానీ అయితే. ఇప్పటి వరకు మనం చేసిన వంటకాల్లోనే కొద్దిగా ఫెయిల్ అయింది అయితే ఇదే కదరా.
అవునవును, ఇది ఫెయిల్ అయ్యేది కాదు. నీ ఫస్ట్ పైనుండి కిందకు వచ్చే చూడప్పుడు, అప్పుడు దించుంటే ఇంతవరకు వచ్చేది కాదు. ఇది మంచిగా నచ్చేది.
మంచిగా నచ్చేది,
బాగుండవలసింది బామర్ది.
ఏదో సౌండ్ వస్తుందని మంట పెట్టాము.
మళ్ళీ మంట పెట్టేసాం కదా.
అవును.
సరేలే అలా తిందాం. స్మెల్ అయితే బాగానే ఉంటుంది కానీ టేస్ట్ కొద్దిగా మారింది. మనకి ఇదే ఫుడ్ హోటల్లో తింటే అది అస్సలు బాగోదు, కానీ ఇట్లాంటి క్లైమేట్లోని ఇట్లాంటి ఫుడ్, వేడి వేడి ఫుడ్, అది మంచిగా ఉన్నా మంచిగా లేకపోయినా కూడాను నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీలో కూడా చాలామంది ఇట్లాంటి ఫీల్ అనేది మీరు అనుభవించి ఉంటారు, ఇట్లాంటి అనుభూతి అనేది చెందే ఉంటారు అనుకుంటున్నాం మేమైతే.
మళ్ళీ ఒకసారి వంట చేసుకుంటే కనుక మంచిగానే వస్తుంది బా. ఈసారి కొద్దిగా పోయినా సరే అనుభవం ఉంది కనుక చాలా మంచిగానే వస్తుంది అనేసి నా నమ్మకం.
ఇప్పుడు తెలుసుకున్నాం కదా రాజు, ఎట్లా ఉండాలి ఇంతసేపు అని చెప్పి.
అవును,
మనం పెట్టోమంట పెట్టోమంట
దగ్గరికి ఒక నలభై ఐదు నిమిషాలు యాభై నిమిషాలు చేసాం మనం.
కొద్దిగా గట్టిగా మంట పెట్టాం బామర్ది, మాడిపోయింది.
అందుకే మాడిపోయింది. సో ఇదే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వంట ప్రోగ్రామ్ అనేది ఇలా ముగిసిందనమాట. మాది ఇలా జరిగిందని చెప్పొచ్చు. ఇన్ని రోజులు మేము చేసిన ప్రతి వంట కూడాను చాలా మంచిగా వచ్చాయి, మాకైతే అవి బాగా నచ్చాయి కూడాను. ఇది కూడా మంచిగా రావాల్సిందేమో, కానీ చిన్న చిన్ని పొరపాట్ల వల్ల మీరు చూసి ఉంటారు కదా వీడియోలో మేము చేసిన పొరపాట్లు అన్నీ కూడాను. మీరు కామెంట్స్ అయితే ఇప్పటికే పెట్టే ఉంటారు, మీరు కొంతమంది మళ్ళీ పెడుతూనే ఉంటారు, అవన్నీ కూడా మేము చదువుకుంటాం. అలానే నెక్స్ట్ టైం ఇంకా ఏదైనా చేయాలనుకున్నప్పుడు మేమైతే దాన్ని సరి చేసుకొని మళ్ళీ మీ ముందుగా అయితే మంచిగా చేసి పెడతాము.
అవును బా, మీరు చెప్పినట్టు కొద్దిగా టేస్ట్ మారింది, పర్లేదు తినొచ్చు, అయినా బాగానే ఉంది, నాకైతే నచ్చిందిలే. ఇన్ని రోజుల్లో మన వీడియోస్లో ఇదే ఫస్ట్ కదా బా ఫెయిల్ అయింది.
అవును,
అంటే మనం కలపము ఏం చేయం కదా, లాస్ట్లో దించాలి, ఉడికిందో లేదో తెలీదు, అందువల్ల ఇలాగ అయిపోయింది.
కర్రలక్ష్మి రండమ్మా. అమ్మా సత్యభామ ఇక్కడ ఇక్కడ ఇదిగో సత్యభామ ఇక్కడ ఉందా, తినరా నీవు తినరా.
ఇది ఇక్కడ ఉందిరా రే, నువ్వు ఎత్తుకేస్తున్నావు ఇక్కడ ఇక్కడ
ఆడిది కూడా లాక్కొని తినేస్తుంది ఇంక చూడు. ఇది
తక్కువ స్పీడ్ తినదు, మనకు తెలిసింది కదా నాయన, ప్రతి వీడియోలో ఇదే మాట మనది.
ఆడేమో చొక్క ఆడేమో చొక్కదాన్ని పట్టుకుని అలా కూర్చుంటాడు, ఇది వచ్చేస్తుంది మొత్తం లాగించేస్తుంది.
ఇదంతా భార్య పైన ప్రేమతోనే చేస్తుంటాడు ఇదంతా.